ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న డి సిక్స్ న్యూస్కు స్వాగతం. జగిత్యాల జిల్లా ఇబ్రహీంపట్నం మండల కేంద్రంలో జిల్లా కలెక్టర్ బి సత్యప్రసాద్ పర్యటించారు. ఈ సందర్భంగా డబ్బా మరియు వర్షకొండ గ్రామాలలో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా మంజూరైన అంగన్వాడీ భవన నిర్మాణ పనులను నాణ్యతగా, వేగవంతంగా పూర్తి చేయాలని జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ అధికారులను ఆదేశించారు. గ్రామంలో మంజూరైన ఇందిరమ్మ ఇండ్ల పనులు ప్రారంభించని వారు ఉంటే వెంటనే ప్రారంభించాలని తెలిపారు. ఇండ్ల పనులు ప్రారంభం చేయనటువంటి లబ్ధిదారులకు రెండు మూడు నోటీసులు అందించి అర్హులైన వారికి కేటాయించాలని జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో మెట్పల్లి ఆర్డీఓ శ్రీనివాస్, హౌసింగ్ పీడి ప్రసాద్, ఎంపీడీఓ మహమ్మద్ సలీం, తహసీల్దార్ బిఎస్ఎస్ వరప్రసాద్, సంబంధిత అధికారులు పాల్గొన్నారు.